హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు రెసిపీ చూసే ముందు ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఎంతో ఇష్టమైన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టమైన రెసిపీ అండి marmarala laddu. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా మరమరాలు ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ కప్పు తీసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ బెల్లం మాడకుండా ఉండాలంటే ఒక స్పూను వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. వాటర్ వేసుకోకుండా కూడా ఇలా బెల్లాన్ని కరగదీసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. ఇలా మొత్తం కరగదీసుకోండి. ఇలా బబుల్స్ లాగా వస్తాయి మంచిగా ఉడుకుతున్న కొద్దీ. బెల్లం అనేది పానకం లెక్క laddu లాగా కావాలి. కొంచెం వాటర్లో కూడా వేసుకొని చూసుకోండి మీరు, పాకం లాగా వచ్చిందో లేదో. వాటర్లో వేసుకుంటే ఉండలాగా తయారవుతుంది. అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా చిక్కగా చేసుకోవాలి. ఇలా చిక్కగా రాగానే కొద్ది కొద్దిగా మరమరాలను ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మిగతాయి మళ్ళీ వేసుకొని కలుపుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని కలుపుకోండి. ఇది వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో చెయ్యి ముంచుకోండి. కొంచెం వాటర్ తడుపుకొని లడ్డూలు చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. చేసుకుంటే వాటర్ కానీ ఆయిల్ కానీ పెట్టుకోండి, కొంచెం చేతికి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్నారంటే రెడీ అయినట్టే. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఈ 15 రోజులు 20 రోజులు కనుక నిలువ ఉంటాయి. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.